చేసుకొని అది ఏ హాస్పిటల్ అయినా ఎక్కడికైనా కొంచెం టైంకి మా దగ్గరికి పంపిస్తే కొంచెం మేము పేషెంట్ని సేవ్ చేయగలం. రెండోది, 35 సంవత్సరాల నుంచి ఈ హాస్పిటల్ రన్ చేస్తున్నామండి. మీరు మిడ్ నైట్ పంపిన పేషెంట్ అర్ధరాత్రి వచ్చినా ఎప్పుడు వచ్చినా డెఫినెట్గా పేషెంట్ని వదలకుండా సేవ్ చేయగలం అనే నమ్మకం అయితే ఖచ్చితంగా మేము చెప్పగలం. హార్ట్ అటాక్ అయినా, పక్షవాతం అయినా, ఫ్రాక్చర్స్తో వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం నడుచుకుంటూ వెళ్తున్నారు ఇప్పుడైతే. సో అన్నీ అప్డేట్ అయిందండి ట్రీట్మెంట్ మొత్తం. ఇదివరకు ట్రీట్మెంట్ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ వచ్చింది. మేము అప్డేట్ అవుతున్నాం, మేము కంటిన్యూస్గా కాన్ఫరెన్స్కి వెళ్తూ మేము అప్డేట్ చేస్తూ పేషెంట్ని అలాగే సేవ్ చేయగలుగుతున్నాం. సో ఇట్లాగే పేషెంట్కి సంబంధించింది జాగ్రత్తగా మీరు జాగ్రత్తలు తీసుకుంటారని కోరుకుంటున్నాను.
Thanks అండి మేడం గారికి. అలాగే మరి డాక్టర్ గారు, మన వీరశంకర్రావు గారు, మేధావి డాక్టర్ గారు, వారు మనకందరికీ ఒక చిన్న క్యాలెండర్ ఒకటి ఆవిష్కరణ చేసిన తర్వాత డాక్టర్ గారు మాట్లాడతారు. క్యాలెండర్ ఆవిష్కరణ.
ఏ చిన్న జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా ఆయన దగ్గరికి వెళ్ళాం. మీరందరూ మనందరం ఏంటంటే ఫస్ట్ మన దగ్గరికే రూరల్ పేషెంట్స్ ఎప్పుడైనా మన దగ్గరికే వస్తారు. ఫస్ట్ మనం ఏది చెప్తే వాళ్ళు అది చేస్తారు. సో మనం ఫస్ట్ గంటలోనే, ఫస్ట్ 2 అవర్స్ 1-2 అవర్స్లోనే మనం కనుక ఏదైనా ఈ పరిస్థితి ఇది ఇది అమ్మ ఇక్కడికి వెళ్ళనని చెప్తే కనుక మనం చాలా యూస్ అవుతాం వాళ్ళకి. ఫస్ట్ 1 అవర్స్లోనే మనం కొన్ని కేసెస్ ఉంటాయి, ఆయాస పడుతూ ఉంటారు, గుండె నొప్పి అనుకుంటారు. ఒకప్పుడు గుండె నొప్పులు గ్యాస్ నొప్పి అని అది అది అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు అసలు గుండె నొప్పి అనేది మనం చూస్తూ చూస్తూనే నిమిషాల్లోనే మారిపోతున్నాయి ఈసీజీలు. మేము ఇవాళ ఎమర్జెన్సీలో చూస్తూ ఉంటాము, పక్షవాతాలతో వస్తున్నారు. ఫస్ట్ 6 గంటల లోపల వస్తే కనుక పక్షవాతాలకి మన దగ్గర ఇంజెక్షన్స్ ఉన్నాయి, అవి ఇవి చేసుకొని చాలా యూస్ అయ్యే ఉంటుంది. ఫస్ట్ 6 గంటల్లో కనుక ఆ ఇంజెక్షన్స్ మనం కనుక పేషెంట్ ఐడెంటిఫై చేసి మన హాస్పిటల్కి కానీ ఎక్కడైనా మనకు తోచినట్లు మనం మంచి హాస్పిటల్ ఫస్ట్ వెంటనే డయాగ్నోసిస్ చేసి ఇది అమ్మ పక్షవాతం అని ఇక్కడికి వెళ్ళండి, ఫలానా హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి ఫస్ట్ 6 గంటల్లో కనుక చేస్తే వాళ్ళకి చాలా మేలు చేసినట్టు ఉంటుంది. ఆ ఫస్ట్ 6 గంటల్లో చేసే ఇంజెక్షన్ వల్ల వాళ్ళు భవిష్యత్తులో చాలా బెనిఫిట్ అవుతూ ఉంటారు. అలానే హార్ట్ పేషెంట్స్ కానీ ఏదైనా చిన్న గ్యాస్ నొప్పి వచ్చినా కానీ చాలామంది దగ్గర మన దగ్గర అందరి దగ్గర ఈసీజీ మిషన్లు ఉన్నాయి. ఒక ఈసీజీ తీసి వెంటనే అమ్మ కొంచెం ఈసీజీ ఇబ్బందిగా ఉంది, ఇట్లా పలానా సార్ దగ్గరికి వెళ్ళండి, వెంటనే ట్రీట్మెంట్ చేస్తారు. మన దగ్గర ఆరోగ్యశ్రీ కింద అన్నీ చేసి పెడుతున్నాం. పేషెంట్ రాగానే వెంటనే నేనే ఎమర్జెన్సీ దగ్గర ఉంటాను, వెంటనే చూసుకొని ఎమర్జెన్సీగా చూసుకొని కావాల్సిన ఇంజెక్షన్ సార్ వాళ్ళకి చెప్పి వెంటనే చూసుకొని ఫాలో అప్ చేసుకొని కరెక్ట్గా 2 గంటల్లో పేషెంట్కి కరెక్ట్ ట్రీట్మెంట్ వెళ్తుంటే కనుక ఏ ఇబ్బంది లేకుండా చాలామంది స్టంటులతోనే బయటపడిపోతున్నారు. ఇంకా బైపాస్ దాకా వీటి దాకా వెళ్ళే పని లేకుండా ఇట్లా అవుతున్నాయి. ఇప్పుడు వచ్చే జ్వరాలు కూడా అప్పట్లాగా 1, 2 చిన్న యాంటీబయాటిక్స్ పెడితే సరిపోవట్లేదు. అందరం చూసాం, కోవిడ్ తర్వాత యాంటీబయాటిక్స్ అనేవి చాలా బాంబుల్లా తయారైంది. ఇప్పుడు ఏదన్నా యుద్ధాలు వస్తే కనుక ఇంకా భవిష్యత్తులో యాంటీబయాటిక్ యుద్ధాలు వచ్చేది. ఏది పెట్టినా కానీ పని చేయట్లేదు. మనం చూసుకొని ల్యాబ్స్ అవి చూసుకొని ఇనిషియల్గా ఏవో చిన్నది పెడితే సరిపోవట్లేదు. చిన్నది చూసుకొని కొంత బయట కొంతమంది తెలియక కొత్త వాళ్ళు వచ్చి డైరెక్ట్ పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ పెట్టేసరికి అవి కిడ్నీల మీద పడి ఇంకా లివర్ మీద పడి ఎఫెక్ట్ అవుతున్నారు. జాగ్రత్తగా మనం ఫస్ట్ మన దగ్గరికే వస్తారు కాబట్టి పేషెంట్స్ ఒక 1 అవర్లో మనం డయాగ్నోసిస్ చేసుకొని అన్నీ చూసుకొని కనుక దగ్గరున్న మన హాస్పిటల్కి పంపించుకుంటే కనుక జాగ్రత్తగా చేసి పెట్టుకుంటే వాళ్ళకి మనం సేవ్ చేసినట్టుంటుంది.
వాళ్ళకి అంతా ఇక్కడే అవైలబిలిటీ ఉండటం వల్ల వాళ్ళ మెడిసిన్స్కి వాటికి వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో దగ్గరగా ఉండటం వల్ల దాదాపు ఒక 80 మంది పేషెంట్స్ డయాలసిస్ మన సెంటర్లో జరుగుతుందండి. మేము గర్వంగా చెప్పుకోగలం, పల్నాడు జిల్లాలో నెంబర్ ఆఫ్ డయాలసిస్ ఎక్కువ జరిగిన సెంటర్ అయితే మా హాస్పిటలేనండి. ఉమ్మడి గుంటూరు జిల్లా అయితే థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ ఉంటాము. బట్ పల్నాడు జిల్లాలో అయితే ఫస్ట్ ప్లేస్ అయితే మాదేనండి. అదేవిధంగా యూరాలజీ డిపార్ట్మెంట్ డాక్టర్ శ్రీకాంత్ గారు PCNL కేసులు, ఈ కిడ్నీ స్టోన్స్ కేసులు, అదేవిధంగా ప్రోస్టేట్ కేసులు సర్జరీస్ కూడా స్టార్ట్ చేశాము. అన్నీ ఆరోగ్యశ్రీలోనే చేస్తామండి. ఒకవేళ ఏదైనా ఆరోగ్యశ్రీ కార్డు లేని పక్షంలో CMCO letter apply చేసి వాటి ద్వారా కూడా చేపిస్తున్నాము. ఇంకా కొందరికి ఏమీ లేనప్పుడు ఇంక మనకు ఆప్షన్ ఉండదు. అది తక్కువలో వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి ఎంత తక్కువలో చేయగలిగితే అంత తక్కువలో చేసి పెడుతున్నాము. అదేవిధంగా ఆర్థోపెడిక్స్ డాక్టర్ కృష్ణ చైతన్య గారు ఉన్నారండి. సార్ సర్జరీస్ కూడా చాలా అద్భుతంగా చేస్తారు. ఎటువంటి ఇష్యూస్ కాంప్లికేషన్స్ ఉండవు సార్ చేశారంటే. So number of cases, fracture కేసులు, IT fracture కేసులు, నీ రీప్లేస్మెంట్లు అవి కూడా జరుగుతున్నాయండి. మ్యాక్సిమం ఆరోగ్యశ్రీలోనే మనం చేయటం జరుగుతుంది.